ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So A P డిఎస్సికి సంబంధించి ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూద్దాం. మరి వచ్చే నెలలో సో డిఎస్సి నోటిఫికేషన్, మరి పదివేల పోస్టులతో నోటిఫికేషన్, మరి ఈ ఏడాది తొమ్మిది వేల మంది రిటైర్మెంటు, ఈసారి ఆంగ్ల కంప్యూటర్ పరిజ్ఞానం పైన పరీక్ష అని చెప్పి మనకి ఈరోజు ప్రధానంగా ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో అయితే ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. మరి పదివేల పోస్టులతో నిజంగా నోటిఫికేషన్ వస్తే ఇది మరొక మినీ మెగా డిఎస్సి లాగా భావించవచ్చు. సో ఉపాధ్యాయ కొలువుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం మరోసారి సన్నద్ధమవుతుంది. మరి ఈ నేపథ్యంలో సో డిఎస్సి ప్రక్రియపై అధికారులు కసరత్తు అయితే ప్రారంభించారు. మరి అంతా సజావుగా కొనసాగితే ఫిబ్రవరి రెండో వారంలో నోటిఫికేషన్ విడుదలయ్యే సూచనలు ఉన్నాయి. మరి ఈసారి సుమారు పదివేల పోస్టులతో నోటిఫికేషన్ జారీ చేయాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తున్నట్లు సమాచారం. మరి రెండు వేల ఇరవై ఆరులో సుమారు తొమ్మిది వేల ఐదు వందల మంది ఉపాధ్యాయులు రిటైర్ కానున్నట్లు అంచనా. వీటితో పాటు ఇప్పటికే కొన్ని ఖాళీలు ఉన్నాయి. వీటన్నిటిని కలిపి భర్తీ చేయాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తూ ఉంది. మరి కొత్తగా తొమ్మిది వేల రెండు వందల ప్రాథమిక పాఠశాలను ఆదర్శ ప్రాథమిక పాఠశాలలుగా మార్చారు. మరి తరగతికి ఒక ఉపాధ్యాయుని నియమించారు. ఇందుకు అనుగుణంగా బదిలీలు చేపట్టారు. మరి ఈ మొత్తం ప్రక్రియ అనంతరం పదకొండు వందల పదకొండు వందల మంది ఉపాధ్యాయులు అవసరమని గుర్తించారు. మరి ఆయా స్థానాల్లో తాత్కాలిక ప్రాతిపదికన అకాడమిక్ ఇన్స్ట్రక్షన్లు నియమించారు. మరి ఆ పోస్టులు సహా ఈ ఏడాదిలో ఉద్యోగ విరమణ చేయనున్న తొమ్మిది వేల ఐదు వందల ఖాళీలు కలిపితే పదివేలకు పైగానే పోస్టులు ఉండవచ్చు. అంటే మరో మెగా డిఎస్సి జాతర త్వరలోనే ప్రారంభమయ్యే సంకేతాలు కనిపిస్తున్నాయి. మరి ఇకపై నిర్వహించే డిఎస్సిలో ఆంగ్లం, కంప్యూటర్ పరిజ్ఞానం పైన పరీక్ష ఉండేలా పాఠశాల విద్యాశాఖ భావించింది. మరి ప్రస్తుత కాలానికి అనుగుణంగా సో ఇంగ్లీషు, కంప్యూటర్ పరిజ్ఞానం ఉపాధ్యాయుడికి ఎంతో అవసరం. ఈ రెండు అంశాలపై డిఎస్సిలో ఒక పేపర్ తీసుకురావాలని విద్యాశాఖ నిర్ణయించింది. మరి ఈ విషయమై ఇప్పటికే ప్రభుత్వానికి ప్రతిపాదన కూడా పంపింది. మరి ఇది వరకు డిఎస్సి అంటే సబ్జెక్ట్ పేపర్లకే పరిమితం, కానీ ఆంగ్ల సాంకేతిక పరిజ్ఞానం పైన ఉపాధ్యాయులకి అవగాహన అవసరమని ఈ నిర్ణయం తీసుకున్నారు. మరి ఏపీపీఎస్సి ఇదివరకే చేపట్టిన ఉద్యోగ పరీక్షల్లో ఆంగ్ల ప్రావీణ్యం పైన పేపర్ ఉండేలా చూస్తూ ఉంది. మరి ఇదే విధానాన్ని టీచర్లకు కూడా వర్తింపజేయాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. మరి వచ్చే నెలలో వెలువడే డిఎస్సి నోటిఫికేషన్లో కొత్త పేపర్పై పరీక్ష నిర్వహించేందుకు విద్యాశాఖ ఉన్నతాధికారులు ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి రెండు వేల ఇరవై ఆరు ఉద్యోగ విరమణ చేయనున్నటువంటి ఉపాధ్యాయుల వివరాలు సుమారుగా మనం చూస్తే ఇక్కడ ఎస్జిటికి సంబంధించి ఆరు వేలు, స్కూల్ అసిస్టెంట్లు మూడు వేలు అండ్ పీఈటీ ఐదు వేలు. సో మొత్తం కలిపితే తొమ్మిది వేల ఐదు వందల పోస్టులు, అంటే తొమ్మిది వేల ఐదు వందల మంది రిటైర్ కాబోతూ ఉన్నారు. మరి రెండు వేల ఇరవై ఆరులో సుమారుగా తొమ్మిది వేల ఐదు వందల మంది ఉపాధ్యాయులు రిటైర్ కాబోతూ ఉన్నారు. మరి కాబట్టి పదివేల పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉందని చెప్పి ఈరోజు మనకి ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ప్రధానంగా ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. మరి నిజంగా పదివేల పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తే ఇది కూడా ఒక మంచి డిఎస్సి అయితే అవుతుంది. మరి అభ్యర్థులందరికీ కూడా చాలా చాలా మంచి అవకాశం. మరి ఎవరైతే గత డిఎస్సిలో దగ్గరలో మిస్ అయ్యారు. మరి వాళ్ళందరికీ కూడా రాబోయే డిఎస్సి ఒక అద్భుతమైనటువంటి అవకాశం అని చెప్పుకోవచ్చు. మరి పదివేల పోస్టులతో నిజంగానే సో నోటిఫికేషన్ వస్తే అంతకన్నా గుడ్ న్యూస్ అనేది ఇంకొకటి ఉండదు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా సో నోటిఫికేషన్ సంబంధించి క్లియర్గా వచ్చేంత వరకు కూడా సో మీరందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. సో ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎక్కువ సమయం అయితే ఉండదు. మరి ఈసారి అది కాకుండా English proficiency and computer language పైన కూడా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబోతున్నారు కాబట్టి సో వీటిపైన కూడా కొంచెం ఖచ్చితంగా మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇది మనకి ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి అప్డేట్. పదివేల పోస్టులతో నోటిఫికేషన్. ఈ ఏడాది తొమ్మిది వేల మంది రిటైర్ కాబోతున్నారు. మరి ఈసారి ఆంగ్ల, కంప్యూటర్ పరిజ్ఞానం పైన కూడా ఎగ్జామ్ ఉంది. So D S C as soon as possible ఫాస్ట్గా అనుకున్న షెడ్యూల్ ప్రకారమే డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది. అండ్ టెట్ రిజల్ట్ కూడా మోస్ట్లీ మనకి ఈ తొమ్మిదో తేదీని విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతూ ఉంది. కాబట్టి సో అందరూ కూడా ప్రిపరేషన్ పైన బాగా ఫోకస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించి. So thank you for watching. So thank you so much.